నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకు- మీకోసం Ford EcoSport titanium optional అండి. Ford EcoSport titanium optional six air bags వస్తాయి. టైటానియం ఆప్షనల్ ఏంటంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Ford EcoSport titanium optional రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. First owner car, smart sensor key, push button start వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, two six air bags with A B S, anti lock brake system, ఆ power steering, power window, central locking, music system, electrical adjustable and foldable side mirrors, six air bags with A B S, anti lock braking system ఉంటుంది. ఆ, మనకు ఇంటీరియర్ కూడా మీరు టైప్ వన్ ఏదైతే చూసారో ఇది టైప్ టూ వర్షన్ అండి. టైప్ టూ వర్షన్ ఇది. ఆ, లోపల డాష్ బోర్డు కానీ ఫ్రంట్ గ్రిల్ కానీ కొంచెం చేంజ్ అయింది. ఇది రెండు వేల పద్దెనిమిది, ఆరు ఎయిర్ బ్యాగులు. ఈ సేమ్ ఇలాంటి కారే నేను కూడా ఒకటి తీసుకోవడం జరిగింది. అది పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. అది ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే ఆ బండి కూడా. అది కూడా సేమ్ వైట్ కలర్ కారు. ఆ, దానికి కూడా రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి బండికి. ఆ సేమ్ వైట్ కలరు. కాకపోతే ఏంటంటే పేమెంట్ కూడా చేసిన. ఆ బండి ఏంటంటే ఆ సీల్ బండి తీసుకున్నప్పుడు ఇరవై ఒకటి ఇరవై తారీఖు ఇరవై ఒకటో తారీఖు ఆ ఓనర్ అంట సీల్ బండి తీసుకుంటారు. సీల్ బండి తీసుకున్న తర్వాత డి- పాత కార్ అయితే ఇస్తా అని చెప్పిండండి. అందుకోసమని ఇది ఆ, రాలేదు. ఆ ఆ కార్ కూడా బాగుంది. తర్వాత నేను అప్డేట్ ఇస్తాను. ఆ, ఒకసారి వెహికల్ చూసుకోండి. Ford EcoSport titanium optional, six air bags car, smart sensor keys, two keys available ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ కారు, కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. టైప్ టూ వర్షన్ ఇది, న్యూ షేప్ వెహికల్. టైర్లు చూడొచ్చు, మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. డోర్లు కూడా కంప్లీట్ అంటే కంప్లీట్, ఎక్కడ ఏ పీస్ మారలేదు, ఎక్కడ ఏ పీసు మారలేదు. ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా వస్తాయి, టైప్ టూలో వస్తాయి. టైప్ వన్లో మీరు టైటాన్ ఆప్షన్ తీసుకున్నా సరే ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ రావండి. టైప్ టూలో మాత్రం వస్తాయి. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది.
I was listening to the ocean.
Right side second door complete original, complete original. Body lining చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఈ టైర్ కూడా మీకు ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్గా టైర్ ఉంది. Rear and right side view, white colour car, excellent ఉందండి. కార్ మాత్రం చాలా బాగుంది. కేవలం అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది బండి. హెచ్ఆర్ చెబ్బీస్ గుర్గాం కార్ అండి. స్టెప్ని వచ్చేసి మీకు థర్టీ ఫార్టీ పర్సెంట్గా స్టెప్ని ఉందండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేదు. Quarter panel punches complete original, company లేబుల్స్తో ఉన్నాయి. Right side quarter panel punches, left side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ డిక్కీ కూడా చూడొచ్చు, డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్.
ఎక్స్ట్రా సెల్ఫ్ ట్రే వస్తుంది ఇది టైప్ టూలో. సేమ్ మన బండి కూడా, నేను తీసుకున్న బండి కూడా సేమ్ ఇట్లే ఉంటుంది. అది కూడా సేమ్ ఇట్లే ఉంటుందండి, వైట్ కలర్ నేను తీసుకుంది. కాకపోతే ఏంటంటే టూల్ కిట్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన ముందే చెప్పిండు, బండి డబ్బులు కట్టరి మీరు భయాన్ని ఇచ్చినా పర్లేదు కానీ నేను బండి నాకు సీల్ బండి వచ్చిన తర్వాతనే ఇస్తా అని చెప్పిండు. సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయిన sir. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. బండి సీల్ బండి వచ్చిన తర్వాతనే డెలివరీ ఇస్తా అని చెప్పిండండి. పేమెంట్ కూడా చేసేసిన ఆల్రెడీ, అది కూడా వీడియో పెడతా మీకు ఈరోజు. ఇప్పుడు కాదు కానీ అది ఇరవై తారీఖు వరకు వస్తుంది బండి, వచ్చిన తర్వాత వీడియో పెడతా. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్. ఒకటి రెండు చోట్ల ఇలాంటి చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇలాంటి స్క్రాచెస్ మీదనే పెయింట్ అయితే అవడం అయితే జరుగుద్ది. Left side second door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ కూడా మీకు వందకి ఎనభై నుంచి తొంభై శాతంగా ఉన్నాయి. సీట్లలో కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్స్ రెండు ఎయిర్ బ్యాగులు, ఫ్రంట్ డాష్ బోర్డ్కి డాష్ బోర్డ్కి లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్కి ఒకటి, స్టీరింగ్లో ఒకటి, మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు. డైరెక్ట్ అండి, లాక్ అండ్ లాక్ ఇది, కీలెస్ ఎంటర్ అంటారు దాన్ని. Left side door complete original చూడొచ్చు మీరు. Dash board view, interior excellent అంటే ఎక్సలెంట్ ఉంది car. Type two type two version ఇది. టైప్ టూలో ఏంటంటే మీకు డాష్ బోర్డ్ చేంజ్ అయితే స్క్రీన్ అనేది మీకు కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ వస్తుంది. స్టీరింగ్ కొంచెం ఫ్రంట్ గ్రిల్లు ఇవి చేంజ్ అవుతాయండి. ఎలవెల్స్ కూడా ఈ ఎలవెల్స్ కూడా కొంచెం న్యూ షేప్ ఎలవెల్స్ వస్తాయి. చిన్న చిన్న తేడాలు ఉంటాయి అంతే. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. సార్ మీకు ఇంటీరియర్లో కూడా చూపిస్తా. ఈ టైర్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ టైర్ ఉందండి. ఒక్క గ్లాస్ కూడా మారలేదండి. ఫ్రంట్ గ్లాస్ కూడా complete original. B I series, B I series, B I series మొత్తం కంప్లీట్ ఒరిజినల్. వెహికల్ చాలా బాగుంది. ఇంటీరియర్లో బంద్ కొలదు భయ్యా. ఇంటీరియర్కి వచ్చినట్టయితే అరవై వేల మూడు వందల ఇరవై రెండు కిలోమీటర్లు అండి. Genuine reading showroom track, genuine reading showroom track. Steering controls ఉంటాయి చూడొచ్చు మీరు. Bluetooth connection, voice voice control కానీ ప్రతిదీ ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. హారన్ పర్ఫెక్ట్ ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, స్టీరింగ్లో ఒకటి వస్తుంది, కో డ్రైవర్కి ఒకటి వస్తుంది. పిల్లర్ల లెఫ్ట్ సైడ్ పిల్లర్లు ఇక్కడ ఒకటి, మూడు సీట్ల నాలుగు, సేమ్ ఇటు సైడ్ కూడా ఇక్కడ ఒకటి, ఐదు, ఈ సీట్లో ఒకటి, డ్రైవర్ సీట్లో ఒకటి, మొత్తం ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Auto climate control A C, A C chilled A C అండి. ఏసీ చిల్డ్ ఏసీ. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఒక్క పీసు మారలేదు, ఒక గ్లాసు మారలేదు. ఆటో ఫోల్డబుల్ కూడా ఉంటుంది. టైప్ వన్కి ఆటో ఫోల్డబుల్ రాదండి, టైప్ టూకి మాత్రమే వస్తుంది ఆటో ఫోల్డబుల్. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది.
వాషింగ్ కూడా ఏం చేయలేదు, ఇంజన్ సైలెంట్ ఉంది. ఇంజన్ మాత్రం చాలా బాగుందండి. Left side apron complete original, bonnet bonnet కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ కంపెనీ లేబుల్స్ తోనే ఉంది. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చూడొచ్చు, complete original. Left side apron complete original. Projector head lights వస్తాయి, డిఆర్ఎల్స్ వస్తాయండి టైప్ టూలో. Projector head lights, D R Ls, fog lamps మొత్తం. ఈ గ్రిల్ కూడా చేంజ్ ఉంటుంది మనకు, గ్రిల్ కూడా చేంజ్ ఉంటుంది. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford EcoSport Titan optional అండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనరు, అరవై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాకు, రెండు తాళాలు, smart sensor keys, two keys ఉన్నాయి, ఫస్ట్ ఓనరు. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు అండి. ఆరు లక్షల ఇరవై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదండి. ఆరు లక్షల ఇరవై వేలు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రై చేస్తున్నామంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.